Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు శనివారం రోజు వ్లాగ్ అండి. ప్రజెంట్ రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి కదా, శనివారం మూడో రోజు. అదే రోజు నేను సప్త శనివారాల వ్రతం కూడా చేసుకుంటున్నాను కదా, ఆ రోజు వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా నాకు ఇలాగే కలిసి వచ్చిందండి. Shyamaladevi నవరాత్రుల మూమెంట్లోనే నేను సప్త శనివారాలు కూడా చేసుకున్నాను, అలాగే కలిసి వచ్చింది అప్పుడు కూడా. సో అప్పుడు చేశాను. సో ఈసారి కూడా చేసుకున్నాను. అసలు చేస్తాను అనుకోలేదు, కానీ చేయడం జరిగిందనమాట. సో అలా రెండు ఒకే రోజు రెండు వ్రతాలు ఎలా చేయడం జరిగింది, రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకున్నానో సో మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూస్తారు, ఒక్క లైక్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ముందే అరేంజ్మెంట్ చేసుకుంటున్నాను. నేను ప్రతి ఏ పూజ చేసుకున్నా కూడా, పూజనే కాదు ఏదన్నా ఒక పని ఉందంటే కనుక నేను ముందు రోజే అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉంటాను, ఏదైనా సరే. సో ఇలా అన్నీ కూడా పువ్వులు అయితే మాల కట్టేసుకుని పెట్టుకున్నాను రెండు వ్రతాలకి కూడా, Shyamaladevi నవరాత్రులకి, సప్త శనివారాలకి పూజకి, రెండింటికి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. మీ అందరికీ తెలుసు కదా నాకు అలంకారం అంటే ఎంత పిచ్చో. సో ఇంకా ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఉన్న వాటిలో కలర్ కాంబినేషన్స్ చూస్ చేసుకొని ఇట్లా చామంతి పూలు అన్నీ కూడా మూడు రకాల పూలతోటి బ్యాలెన్స్ చేసుకుని ఇట్లా ముందే మాల కట్టేసి అయితే పెట్టుకున్నాను. అలాగే లిల్లీ పూలు కూడా కొంచెం ఎక్కువ తెప్పించాను, అవన్నీ కూడా ఉల్లన్ మాలతో అల్లాను అనమాట. అలానే దీపపు కుందులు కూడా సిద్ధం చేసి పెట్టేసుకున్నానండి. పూజ సామాగ్రి, దీపపు కుందులు కూడా ఏవైతే నాకు రెండు వ్రతాలకి, నిత్య దీపారాధనకి, అభిషేకాలకి కావాలో కలసానికి కూడా అవన్నీ కూడా గంధం ఇంకా కుంకుమబొట్లు పెట్టుకుని ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను అవి కూడా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను టూ టూ ట్వంటీకి లేచాను నిద్ర. అంటే ఇల్లంతా మాపు పెట్టుకోవాలి, కొంచెం పని ఉంది, రెండు వ్రతాలు కదా, ప్రాతకాలంలోనే పూజ అయితే అయిపోవాలని చెప్పేసి ఇంకా బేగా లేచాను అనమాట. సాధారణంగా నేను తడిగుడ్లు ముందు రోజే పెట్టేస్తాను సాయంత్రం పూట, బట్ శుక్రవారం నేను తడిగుడ్లు పెట్టను కాబట్టి ఇంకా పెట్టలేదు. ఇంకా శనివారం ఉదయం లేచి కాస్త ఇల్లంతా ఉడుచుకున్నాక తడిగుడ్లు పెట్టేసుకొని ఇంకా స్నానం చేసుకుని వచ్చి నిత్య దీపారాధన అన్నీ కూడా అభిషేకం అంతా కూడా చేసుకొని, ఇంకా తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన కూడా చేసుకొని శ్యామలమ్మ పూజ కూడా చేసుకున్నాను. అమ్మకి అభిషేకము, మళ్ళీ అలంకరణ అంతా కూడా మార్చుకోవడము, వస్త్రాలంకరణ అంతా కూడా మార్చుకోవడం అంతా కూడా చేసుకున్నాను. ఇంకా అమ్మ పూజ అంతా అయ్యేసరికి almost six thirty six twenty అయిందనమాట. సో మార్నింగ్ నేను టూ థర్టీకి లేస్తే అమ్మ పూజ వరకు సిక్స్ ట్వంటీ అయిందంటే ఇంకా సప్త శనివారం ఏ టైం ఉంటుందో చూసుకోండి. ఇంకా ఆ పూజ అయితే కనుక చేసుకున్నాను. ఇంకా తర్వాత సప్త శనివారంలో కూడా నేను అన్ని కూడా అరేంజ్ అరేంజ్మెంట్స్ కూడా స్టార్ట్ చేసి అది కూడా నేను పూజ అయితే మొదలుపెట్టాను అనమాట. యాక్చువల్లీ అనుకున్నాను నేను లక్షవారం సాయంత్రం శుక్రవారం కూడా అనుకున్నాను నేను పూజ అయితే ఇంకా ఈ సప్త శనివారాలది ఈ నవరాత్రులు అయ్యాక మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఎలాగో మూడు వారాలు అయిపోయినాయి కదా, తర్వాత కంటిన్యూ చేద్దాంలే అనుకున్నాను. మళ్ళీ ఎందుకో తెలియదు, ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి నాకు ఇప్పుడు కూడా మ్యాక్స్, ఎందుకంటే నవరాత్రులు కూడా చేస్తున్నాను కాబట్టి అన్నీ నేను నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఏమంటూ ఏమి లేవంటూ ఉండవన్నమాట, అన్నీ ఉంటాయి. పువ్వులు ఉంటాయి, పూజా సామాగ్రి అంటే దీపపు ఆయిల్ ఉంటుంది, ఇంకా అన్ని నైవేద్యాలకి ఫ్రూట్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా ఎందుకు చేయకూడదని ఇంకా ఆలోచించి ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా శుక్రవారం మధ్యాహ్నం నేను డెసిషన్ తీసుకున్నాను ఆఫీస్లో కూర్చొని ఆలోచించి. ఇంకా అందుకనే ఇంకా ఇంకెందుకు స్కిప్ చేయడం అని చెప్పేసి ఇంకా రెండు అయితే వ్రతాలు చేస్తాను. అండ్ మీరు అనుకోవచ్చు అసలు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు రెండు వ్రతాలు కూడా ఎలా ఎలా చేశారని చెప్పేసి. ఒకటండి, రెండు కాదు, ఏ దాని తర్వాత ఇంకోటి ఏదన్నా కూడా నేను చేసుకుంటాను. ఏదంటే నేను నేను ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ చేసినా సరే ఏంటంటే నేను ఇబ్బందిగా భావించను. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా చేసుకుంటూ ఉంటాను. అక్కడ నేను ఆరాధించేటువంటి ఒక దైవానికి నేను ఆరాధించట్లేదు, నా కన్న వాళ్ళకి నేను ఆరాధిస్తున్నాను. అక్కడ కూర్చుంది నా మా అమ్మ, అక్కడ కూర్చుంది మా నాన్నగారు, అలా భావించి నేను ఆ రకంగా భావించి నేను చేస్తాను. భక్తి కన్నా నేను ప్రేమతో ఎక్కువ చేస్తాను అనమాట. భక్తి అనేది ఏంటనేది మనకు సంబంధ మనకు సంబంధించింది, ప్రేమ కూడా మనకు సంబంధించిందే కాదని చెప్పను. కానీ భక్తి కన్నా ప్రేమ నాకు ఎక్కువగా నేను భావిస్తూ ఉంటాను ఆ విషయంలో. అది నా మెంటాలిటీ అనమాట. సో అందువల్ల నాకు ఏ పని కూడా, నాకు ఏ పూజలో కూడా నాకు పెద్దగా నాకు అది ఇబ్బంది అనిపించదు. నేను దానివల్ల ట్రబుల్ అవుతున్నాను, అలసిపోతున్నాను, నా నా ఆరోగ్యం నేను పట్టించుకోవట్లేదు అన్న భావన నేను అయితే ఫీల్ అవ్వను అనమాట. సో అట్లా జరిగింది. అందుకే నేను ఏ పూజ చేసినా కూడా భక్తి కంటే ప్రేమతో ఎక్కువ చేస్తాను ఏదైనా సరే. ఆ ప్రేమ ఎక్కడెక్కడ కనబడుతుందంటే అన్ని చోట్ల కనబడుతుంది. ఆ పువ్వులు అల్లుతూ ఉంటాను కదా, అందులో ఉంటుంది. ఆయనకి అలంకారం చేస్తాను కదా, వస్త్రాలు అలంకరించడము, నగలు అలంకరించడము, అందులో కూడా ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా పేరు సర్దడము, ఏది ఎక్కడ నిదానంగా పెట్టడము, అందులో కూడా ప్రేమ ఉండదు అనమాట. ప్రతి దాంట్లో నేను ప్రేమ చూపించి చేస్తాను, అంత అందువల్ల అది అవుట్పుట్ బాగా వస్తుంది అది. సో పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఎనిమిది అయ్యిందండి. సో మార్నింగ్ లలిత శ్యామలమ్మ పూజ అయ్యేసరికి ఆరున్నర అట్లా అయ్యింది కదా. ఇంకా ఇది కూడా కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట, అందులో కొంచెం ఆలస్యం అయితే అయ్యింది, ఎనిమిది అయ్యింది అప్పటికే. సో ఇంకా అన్నీ సర్దుకోవడము అంటే ముందు రోజు అన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను కాబట్టి ఆ టైం లేదంటే ఏ పది అయ్యేదేమో. సో ఇంకా పీట అంతా సర్దుకొని స్వామి అంతా కూడా అలంగా అభిషేకంతో షోడశోపచారాలతోటి సో సప్త శనివారాల పూజ కూడా చేసుకున్నాను. ఉదయం వరకు అయిపోయింది. కాసేపు ఆ తర్వాత పడుకున్నాను. కాసేపు నేను మాత్రం పడుకుంటానండి. వ్రతాలు చేసుకున్నప్పుడు పడుకోకూడదు అలాంటి నియమాలు నేను పాటించను అనమాట. ఎందుకంటే నా ఆరోగ్యం కన్నా నాకు ఇంపార్టెంట్ కాదు కాబట్టి. సో నేను పూజ అంతా చేసుకున్న తర్వాత కాస్త నేను రెస్ట్ తీసుకుని పడుకుంటాను. దట్టు నాకు శనివారం ఆదివారం నాకు హాలిడే కాబట్టి నేను ఆ విషయంలో పెద్దగా ఇబ్బంది పడను అనమాట, టెన్షన్ పడనక్కర్లేదు. కాసేపు పడుకున్నాను, కాసేపు కాదు చాలాసేపు పడుకున్నాను.
ఒక టూ అవర్స్ పైన పడుకున్నాను అనమాట. సో పడుకుని మధ్యాహ్నం నేను ఒంటి గంటలకు లేచాను. లేచి మళ్ళీ కాస్త స్నానం చేసేసి ఇంకా ఎలాగా స్వామివారికి భోగం తయారు చేయాలి కదా సాయంత్రానికి, అలాగే అతిథికి కూడా టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదా. సో అందువల్ల ఏంటంటే స్నానం శుచిగా స్నానం చేసుకొని మళ్ళీ కూడా ఇంకా భోగం తయారు చేయడం అంతా కూడా మొదలుపెట్టాను. అండ్ ఇక్కడ మీరు ట్యాబ్లో సాంగ్స్ చూస్తున్నారు కదా, ఆ సాంగ్స్ నేను ఇప్పుడు కూడా చెప్పాను కదా, గతంలో నేను ఒకసారి ఎప్పుడు చెప్పాను, మీకు గుర్తుందో లేదో తెలియదు. నేను మార్నింగ్ పూట అయితే కనుక పూజ చేసి అదే పూజ అయ్యాక ఏ పనులు చేసుకున్నా కూడా లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము అలా చదువుకుంటూ ఉంటాను టీవీలో ట్యాబ్లో పెట్టేసుకొని. ఇంకా తర్వాత డే టైంలో ఏ పని చేసుకున్నా కూడా నేను ఎక్కువ శాతం వినే సాంగ్స్ ఏంటంటే శ్రీరామరాజ్యం మూవీ ఉంది కదండి, నాకు ఆ సాంగ్స్ అంటే చాలా బాగా ఇష్టము. విన్నా వినే కొద్దీ ఎన్నిసార్లైనా వింటాను ఒక సాంగ్ని, నాకు బోరైతే కొట్టదు, అంత బాగా నచ్చుతాయి అనమాట ఆ సాంగ్స్. That ఆ సాంగ్స్ అన్నీ కూడా శ్రేయా ఘోషల్ గారు పాడారనమాట. నాకు ఆవిడ సాంగ్స్ అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఆవిడ వాయిస్ అన్న ఆవిడ ఆవిడ పాడే సాంగ్స్ కూడా నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో అందులో నాకు బోర్ అనిపించింది అనమాట. సో అవన్నీ ప్లే చే అవి అవి పెట్టుకొని దగ్గర దగ్గర ఆవి నాకు అవి ఆవిడ సాంగ్స్ అన్ని కూడా ప్లేలిస్ట్ ఉంటుంది, ఒక ఒక లిస్టే ఉంటుంది బాగానే, వందకు పైగా ఉంటాయి. అవన్నీ కూడా పెట్టుకొని వినుకుంటూ నేను పని అయితే చేసుకుంటాను. ఇక నేను సాయంత్రం పూజకి స్వామివారికి భోగం అయితే కనుక కొంచెం సింపుల్గా చేస్తున్నాను. కొంచెం ఒళ్ళంతా అలసిపోయి ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ నేను బయట పెట్టుకోలేదు. అంటే అన్నం వేరేగా, కూర, ఇంకా పచ్చడి, సాంబారు, ఇంకా అలా పప్పు వేరేగా ఏం పెట్టుకోకుండా ఏం చేశానంటే భోగం వరకు ఏంటే కనుక నేను స్వామివారికి సాంబార్ రైస్ చేసేస్తున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ దాంతో సాంబార్ రైస్ చేస్తున్నాను. ఇంకా నైవేద్యం అయితే కనుక ఆవపెట్టిన పులిహోర నైవేద్యం చేశాను. అతిథికి ఏమో టిఫిన్ ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా సింపుల్గా తెగ్గ తెగ్గొడేసాను అనమాట. మళ్ళీ అవన్నీ కోసుకొని నేను వేరే వేరేగా చేసి బోల్డ్ పని అంతా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా అందుకని ఏం చేశానంటే ఇంకా సాంబార్ రైస్ చేశాను. సాంబార్ రైస్ నాకు చాలా బాగా ఇష్టం అండి. అలాగే స్వామికి కూడా పెడుతుంటాం కదా. సో సాంబార్ రైస్ చేయడం చాలా సింపుల్ అనమాట. బేసికల్లీ మనం సాంబార్లో ఏవైతే వేస్తుంటామో వెజిటబుల్స్ అవి మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో అందుకని ఫస్ట్ ఏంటంటే మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, కొంచెం బియ్యము, ఒక కప్ ఒక కప్పు బియ్యము, ఆ కప్పులో సగము పెసరపప్పు, ఇంకో సగము కందిపప్పు ఒక రెండుసార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక అరగంట. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత మనం వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఏంటంటే మనము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆ తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లోని ఈ యొక్క వెజిటబుల్స్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులో వేసుకోవాలన్నమాట. ఏవైతే వెజిటేబుల్స్ మనం కట్ చేసుకున్నామో అవన్నీ కూడా ఒక బౌల్లోని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ పోసుకుని పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసి ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని అందులోని కొంచెం కారము, పసుపు, ఉప్పు, ధనియా పొడి, సాంబార్ పొడి ఉంటే అవన్నీ కూడా అందులో వేసుకొని మనం అది బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ముక్క ఒక సగం వంతు వరకు ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత అందులోని చింతపండు గుజ్జు ఉంటుంది కదా, చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకో సగం ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇది ఉడికించుకున్నాం కదా, సాంబార్ రైస్కి పప్పు బియ్యం కలిపి ఉడికించుకున్నాం కదా. సో చింతపండు రసం వేసిన తర్వాత ఆ ఉడికించుకున్న పప్పు బియ్యం కూడా అందులో యాడ్ చేసేసుకొని మనము కలిపేసుకోవడమే. ఒక ఆ పులుపు అంతా కూడా ముక్కలకి రైస్ కంటినాక ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే ఇంకా దించేసుకోవడమే. ఇంకా వేరేగా దానికి తాలింపు ఏమి అక్కర్లేదు అనమాట. ప్రత్యేకంగా తాలింపు పెట్టుకోవాలని చెప్పేసి ఈజీగా ఉంటుంది. మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ అడగండి, నేను వేరే రెసిపీ కావాలంటే నేను సెపరేట్గా ఒకసారి వీడియో అయితే చేస్తాను. చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా చేసుకోవచ్చు. మనకి హోటల్ స్టైల్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మాకు చాలా ఫేవరెట్ అనమాట సాంబార్ రైస్ కూడా మాకు తమిళియన్స్కి. అండ్ పక్కనేమొచ్చి నేను చెప్పాను కదా స్వామివారికి నైవేద్యంగా అని చెప్పేసి ఓ పక్క రైస్ అయితే పెట్టాను, పులి అదే ఆవు పెట్టిన పులిహోర కోసం అని చెప్పేసి ఓ పక్క రైస్ పెట్టాను. ఓ పక్క అదే అవుతుంది, ఓ పక్క ఇది కూడా అవుతుంది, రెండు పక్కల కూడా. ఆవు పెట్టిన పులిహోర కూడా చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ రైస్ కుక్ చేసుకుంటాం కదా, కొంచెం పలుకుగా కుక్ చేసుకున్న రైస్లోని చింతపండు గుజ్జు సపరేట్గా మనం ఉడికించుకోవాలి. ఆ చింతపండు గుజ్జు వేసి వేసి మిక్స్ చేసుకోవాలి పసుపు వేసి. ఇప్పుడు ఆవు పెట్టిన పులిహోరకి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ ఏంటంటే ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడి కొంచెం మిక్స్ చేసుకొని అందులో మనం పోపు వేసుకోవడమే. మనకి వేరేగా పోపు వేస్తాం కదా పులిహోరకి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేయించి ఆ పోపు వేసుకోవడమే, పలుకులు యాడ్ చేసుకొని చాలా బాగుంటుంది. ఆవపెట్టిన పులిహోర కానీ, పనసపొట్టు పులిహోర కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తాయన్నమాట. తింటే అదొక టేస్ట్ వస్తుంది. మనలో చాలా టాలెంట్ అయితే ఉంది రెసిపీస్ పరంగా, కుకింగ్స్ పరంగా మనలో చాలా టాలెంట్ ఉంది. ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేస్తా. వెజ్ వెజిటేరియన్ ఏదైనా సరే ప్రతిదీ కూడా వాడుకోండి. కావాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఛార్జ్ ఏం చేయండి నేను ఎవరికి కూడా. రెసిపీస్ అడగండి, నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఒక్కటి కూడా. ఓకేనా? నెక్స్ట్ టైం నుంచి మీకు ఏం కావాలో రెసిపీస్ కమెంట్ చేయండి, అది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను నేను. సో ఇంకా తర్వాత అతిథి వాళ్ళు అన్నం తింటారు కదా శనివారంలో చాలామంది కూడా. సో అందువల్ల వాళ్ళకి ఏంటంటే టిఫిన్ చేశాను, ఇడ్లీ అండ్ మినపరొట్టి వేసాను, అవి వేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే దాంట్లోకి ఒక చట్నీ కూడా చేశాను అనమాట, టమాటా చట్నీ చేశాను. బాగుంటుంది టమాటా చట్నీ కూడా, కొంచెం స్పైసీగా బాగా చేస్తాను అది కూడా. సో చేసి ఇంకా అన్నీ కూడా ఓ పక్కన అయితే పెట్టేసుకున్నాను అన్నీ అన్నీ కూడా. ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద సర్దేసుకున్నాను పక్కకి. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకోవాలని చెప్పేసి కొంచెం క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదా వంట అంతా అయ్యాక, సో క్లీన్ చేసుకుందామని ఇవన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దేసి సర్దేసుకున్నాను. సాయంత్రం స్వామికి పెట్టాల్సిన ఫ్రూట్స్ ఉంటాయి కదా సాయంత్రం సెక్షన్, ఏడు రకాల పళ్ళు, అవన్నీ కూడా కడిగి ఒక ప్లేట్లో పెట్టి పక్కన అయితే పెట్టేసుకున్నాను. అలాగే లడ్డూలు కూడా పెడతాం కదా అతిథికి ఇవ్వాలి కదా, అవి కూడా ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ నైవేద్యానికి అనమాట సాయంత్రం సెక్షను.
అలాగే మనం ఆవపెట్టిన పులిహోర చేసాం కదా, అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు సాంబార్ వేసి కొంచెం గట్టి పడింది అనిపిస్తుంది కదా, సో తినేటప్పుడు మనకి గట్టిగా కొంచెం చల్లగా ఉంటే ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టి నార్మల్గా కూలింగ్ వాటర్ కాకుండా హాట్ వాటర్ కొంచెం వేడి చేసి హాట్ వాటర్ వేసి తిప్పుతూ అది కొంచెం వేడెక్కింది కొంచెం ఉడికినట్టుగా వచ్చే వచ్చే టైంకి ఆఫ్ చేసేయండి. అప్పుడు మనం సర్వ్ చేసుకుని తినచ్చు ఆ రకంగా. సో ఇంకా అతిథికి పెట్టడానికి టిఫిను ఇడ్లీ అండ్ మినపరొట్టె చేశాను. ఇడ్లీలు కింద ఉన్నాయి, ఇంకా టమాటా చట్నీ. అలాగే నేను సాయంత్రం పూట కూడా నేను పిండి దీపాలు సాయంత్రం కూడా పెడతాను. నేను ఉదయం పెడతాను, సాయంత్రం కూడా పెడతాను. రెండు పూటలు పెట్టాలంటే అది మన ఇష్టం, చేసి పెడితే తప్పేం కాదు కదా, మంచిదే కదా. సో అందువల్ల నేను రెండు పూటల రెండు రెండు పూటలకి ఒకేసారి నేను పిండి మొత్తం కలిపేసి పెట్టేసుకుంటాను మార్నింగే. సో సాయంత్రానికి సాయంత్రం చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఇంకా తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా శుక్రవారం వాడిన పూజ సామాన్లు, దీపాలన్నీ కూడా శుక్రవారంవి, అలాగే అభిషేకం అన్నీ కూడా ఆ రోజు మార్నింగ్ అనమాట. సో అవి ఇవి కూడా మొత్తం క్లీన్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా వంటకి వాడినటువంటి బౌల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసేసి ఇంకా అవి కూడా బాస్కెట్లో పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. సింక్ మొత్తం కూడా క్లీన్ చేసుకుని ఇంకా వర్క్ అంతా అయిపోయింది. ఇంకా స్నానం చేసుకుని వచ్చి దీపం పెట్టుకో స్నానం చేసుకుని వచ్చి దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. లలితాదేవి అమ్మవారి పూజ కూడా చేసుకుని ఫస్ట్, తర్వాత స్వామివారి పూజ దీ దీపారాధన అంతా కూడా చేసుకుని మళ్ళీ కూడా పిండి దీపాలు వెలిగించుకున్నాను కదా, అవన్నీ కూడా వెలిగించుకొని స్వామికి చేసినటువంటి భోగము నైవేద్యం అన్నీ కూడా పెట్టేసేసి అతిథికి ఇవ్వాల్సినటువంటి సాయంత్రం తాలూకా ఫ్రూట్స్ ఉంటాయి కదా సెక్షన్స్, అవి కూడా పక్కన అవి కూడా ప్లేట్లో పెట్టుకుని నైవేద్యంగా పెట్టేసుకొని ఇంకా సాయంత్రం పూజ అయితే చేసుకున్నాను. గోవిందనామాలు చదువుకున్నాను. అలాగే స్వామివారి స్తోత్ర స్తోత్రాలు ఉంటాయి, శనిదేవుని స్తోత్రం ఉంటాయి, అవన్నీ కూడా చదువుకొని సాయంత్రం పూజ అంతా కూడా చేసుకున్నాను. సో పూజ అంతా అయ్యేసరికి మళ్ళీ రెండు రెండు పూజలు కూడా చేసుకున్నాను. లలితమ్మ శ్యామలమ్మ పూజ చేసుకున్నాను, అలాగే సప్తశని వాళ్ళ పూజ కూడా చేసుకున్నాను. ఆల్మోస్ట్ పూజ అయ్యేసరికి సెవెన్ అయిపోయింది అనమాట సాయంత్రం కూడా. సో ఇలా ఈ రకంగా ఒకే రోజు రెండు వ్రతాలు కూడా మేనేజ్ చేసుకున్నాను. అలాగే పూజ అంతా అయ్యేలోపు ఈలోపు మన మన ఇంటికి అతిథి అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి దండం పెట్టుకోమని చెప్పేసి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి నేను టిఫిన్ అయితే పెట్టేశాను. అంటే టిఫిన్ చేయండి, టిఫిన్ చేసి వెళ్ళాలని చెప్పేసి అంటే వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు టిఫిన్ తింటున్నారు. వాళ్ళు పర్మిషన్ తీసుకుని చిన్న చిన్న వీడియో షూట్ తీసుకున్నారంటే తీసుకోమని అన్నారు. సో ఇంకా చిన్న వీడియో క్లిప్ మీద యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి దంపతులు వస్తే చాలా మంచిదండి ఈ పూజలో. అంటే సింగిల్ వచ్చినా మంచిది కాదంటే కాదు, అది కూడా పర్లేదు. సింగిల్గా వస్తే లక్ష్మీదేవి, ఇద్దరు వస్తే స్వామి అమ్మవార్లు, అంతే, ఇంకేం కాదు. ఆ రకంగా భావన అంతే. అది మనం ఆలోచించేదాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా స్వామి అనమాట, స్వామి అమ్మవార్లు భావించాలన్నమాట. ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. సో నాకు లక్కీగా లాస్ట్ టూ వీక్స్ అంటే ఫస్ట్ సెకండ్ వీక్స్ నాకు కుదరలేదు, లాస్ట్ టూ వీక్స్ నుంచి నాకు దంపతులు కుదురు కుదురుతుంది అనమాట. అండ్ ఇక్కడ కమెంట్ చేస్తారేమో కింద కూర్చొని కదా పెట్టాలి అని అనుకుంటారేమో, వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, సో అందుకే నేను వాళ్ళకి ఇబ్బంది పెట్టలేదు. దట్టు నేను వాళ్ళని అడగలేదు కూడా, కింద కూర్చోండి కింద కూర్చుంటారని చెప్పేసి. సో వాళ్ళు ఏది నేను రెస్పెక్ట్ ఇచ్చి ఇంకా వాళ్ళు కూర్చున్న ప్లేస్లో ఉన్న వాళ్ళకి టిఫిన్ పెట్టేసాను, వాళ్ళు తిన్నారు. సో నేను తప్పుగా ఏమి అనుకోవట్లేదు, అదే అనమాట. సో మళ్ళీ మీరు కమెంట్ చేసి అంటారు అదే అదే కింద కూర్చొని పెట్టాలి కదా అని చెప్పేసి మీరు అంటారంటే నేను మీకు ముందుగా చెప్పేస్తున్నాను అంతే. సో ఇలా ఈ రకంగా Shyamala నవరాత్రుల్లోని అమ్మ అమ్మ నవరాత్రులు చేసుకున్నాను, స్వామివారి పూజ కూడా చేసుకున్నాను. రెండు కూడా ఒక రోజుల్లో రెండు వ్రతాలు కూడా చేసుకున్నాను ఈ రకంగా. సో మీరు మొత్తం చూసారు కదా, ఇది నా ప్రేమ అనమాట. ఇలా ఉంటుంది నా ప్రేమ. పూజలోనే కాదండి, వేరే ఎలాంటి విషయాల్లో కూడా నా ప్రేమ అలాగే ఉంటుందన్నమాట. ఒకదానికి ఒకలాగా చూపిస్తాను, ఇంకోదానికి ఇంకోలా చూపిస్తాను కాదు, ఏదైనా ఒకలాగే చూపిస్తాను. అది నాకు నా నాకు అన్నవాళ్ళు ఇచ్చినటువంటి పెంపకం అది. అది నేను ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే ఆ భగవంతుడి ఆశీర్వాదం కూడా. సో ఇలా ఈ రకంగా ఒక్క రోజుల్లో ఇలా ఈ రకంగా నా డే జరిగిందనమాట. రెండు వ్రతాలు ఈ రకంగా జరిగినాయి. సో మీకు నా వర్క్ బ్యాలెన్స్నెస్, నా డెడికేషన్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరొక బ్లాగ్తో మేము ఉంటాం. అంతవరకు నమస్తే.